Praise Lord. దేవుని బిడ్డలైన మీ అందరికి వందనాలు. బాగున్నారా? మీ అందరి కోసం రోజు ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని పంపించే భాగ్యాన్ని నాకు ఇచ్చాడు. అలాగే ఇది తయారు చేయటానికి దేవుడు నాకు కృపనిచ్చాడు. నన్ను ప్రేమించి ఏడు ఎనిమిది సంవత్సరాల తర్వాత నాకు ఇచ్చిన కుమారుడు మరి కారుణ్యపాల్ ఇవన్నీ చేయటానికి టెక్నీషియన్గా టెక్నికల్గా సహాయం చేశాడు. ఈరోజు ఈ వాగ్దానం చూద్దాం. సంఖ్యాకాండం పద్దెనిమిదో అధ్యాయము ఆ యొక్క ఇరవై వచనంలో రాయబడిన మాట ఏంటో తెలుసా? దేవుని వాక్యం అంటుంది, ఇశ్రాయేలీయుల మధ్య నేను నీకు పాలు స్వాస్థ్యమును. ఆమేన్. నేనే నీకు పాలు స్వాస్థ్యం, నీ స్వాస్థ్య భాగము నేనే అంటున్నాడు దేవుడు. కాబట్టి ఈ ప్రపంచంలో మన స్వాస్థ్య భాగం మన ప్రభువే మనకున్నాడు. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు వందనాలు. మాకు స్వాస్థ్య భాగంగా మీరు నడిపించి దీవించండి. దేశ విదేశాల్లో చూస్తున్న నీ కుమారులందరినీ కూడా మీరు నీ బిడ్డలకి స్వాస్థ్యంగా, భాగంగా, పాలుగా ఉండి నడిపించమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.